నీళ్లతో దీపాలు వెలిగిస్తారు. ఎద్దులు లేకుండానే బళ్ళు నడుస్తాయి.
కాశీపట్నం 40 రోజుల పాటు పాడుబడుతుంది. ఒక వితంతువు 16 సంవత్సరాలు రాజ్యమేలుతుంది.
తెరమీది బొమ్మలు గద్దెలెక్కుతారు. రంగులు చూసి ప్రజలు మోసపోతారు. రాచరికాలు, రాజుల పాలన నశిస్తాయి. ఆకాశాన పక్షివాహనాలు కూలి అనేక మంది మరణిస్తారు.
జనసంఖ్య విపరీతంగా పెరుగుతుంది.
బ్రాహ్మణుల అగ్రహారాలు నశించిపోతాయి. నది గండకి ఒడ్డున రాళ్లు నృత్యం చేస్తాయి.
హైదరాబాదులో తురకలు, హిందువులు ఒకరిని ఒకరు నరుక్కుని చనిపోతారు. దేవస్థానాలు పాపాత్ముల వలన నాశనమవుతాయి. దేవతా విగ్రహాలు దొంగిలించబడతాయి.
చిత్ర విచిత్రమైన యంత్రాలు వస్తాయి. కానీ చావు పుట్టుకలు మాత్రం కనిపెట్టలేరు. సృష్టిని మార్చటానికి అనేక ప్రయత్నాలు చేస్తారు.
రావణ కాష్టాన కల్లోలములు రేగి దేశాన్ని అల్లకల్లోలపరుస్తాయి.
గట్టివాడైన పొట్టివాడొకడు దేశాన్ని పాలిస్తాడు. కపటయోగులు విపరీతంగా పెరిగిపోతారు.
అడవి మృగాలు గ్రామాలు, పట్టణాలలో ప్రవేశించి మానవులను చంపుతాయి.